ఇరవై ఏడు అంతస్తుల యాంటిలియాలో ముఖేష్ అంబానీ ఏ ఫ్లోర్లో ఉంటారో మీకు తెలుసా? దేశంలోనే అత్యంత ధనవంతుడు, ప్రపంచ కుబేరుల్లో ఒకరైన ముఖేష్ అంబానీ గురించి తెలియని వారే ఉండరు. బిజినెస్ సెక్టార్లో ఆయన రికార్డులు సృష్టిస్తుండగా ముంబైలోని ఆయన ఇల్లు కూడా రికార్డులకెక్కింది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన భవనాల్లో ఒకటిగా ముఖేష్ అంబానీ ఇల్లు నిలిచింది. ఆ ఇంటి పేరు యాంటిలియా. ఇరవై ఏడు అంతస్తులున్న ఈ భవనంలో ముఖేష్ అంబానీ, nita ambani ఏ ఫ్లోర్లో ఉంటారో మీకు తెలుసా? యాంటిలియా భవనం ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన భవనాల్లో ఒకటి. ఇది బిలియనీర్ ముఖేష్ అంబానీ నివాసం. ఇది ముంబైలోని దక్షిణ ముంబై ఆల్బమౌంట్ రోడ్లో ఉంటుంది. ఈ భవన నిర్మాణాన్ని రెండు వేల ఆరున ప్రారంభించి రెండు వేల పదిలో పూర్తి చేశారు. ఈ ఇంటి నిర్మాణం కోసం సుమారు రెండు బిలియన్ డాలర్లు అంటే పదహైదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రస్తుత మార్కెట్ ప్రకారం ఇప్పుడు ఈ ఇంటి విలువ నాలుగు పాయింట్ ఆరు బిలియన్ డాలర్లు. భూకంపాలను కూడా తట్టుకొని నిలబడేలా ఈ భవనాన్ని నిర్మించారు. ఈ భవనం మొత్తం మీద ఇరవై ఏడు అంతస్తులున్నాయి. నూట డెబ్బై ఐదు మీటర్ల పొడవు, ఆరు వేల డెబ్బై చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఈ ఇంటి నిర్మాణం జరిగింది. ఇందులో తొమ్మిది హైస్పీడ్ లిఫ్ట్లు ఉన్నాయి. సుమారు మూడు హెలిప్యాడ్లు ఉన్నాయి. యాభై సీట్లున్న మినీ థియేటర్ కూడా ఉంది. నలభై తొమ్మిది బెడ్రూమ్లు, నూట అరవై ఎనిమిది పార్కింగ్ స్థలాలు, బెడ్రూమ్ అద్భుతంగా నిర్మించారు. Terrace garden, swimming pool, spa, health centre, దేవాలయం, స్నో రూమ్ లాంటి అత్యాధునికమైన సదుపాయాలు కూడా ఈ భవనంలో ఉన్నాయి. ఈ భవనానికి పౌరాణిక స్పానిష్ ఫౌంటైన్ ద్వీపం యాంటిలియా పేరు పెట్టారు. చికాగోలో ఉన్న యుఎస్ ఆర్కిటెక్చర్ సంస్థలు పెర్కిన్స్ అండ్ will, loss ఏంజల్స్లో ఉన్న హిర్షీ బెట్నర్ అసోసియేట్స్ ఈ భవనాన్ని రూపొందించారు. ఈ ఇంటిలో ఇరవై ఏడు అంతస్తులు, అదనపు ఎత్తైన పైకప్పులు ఉన్నాయి. ఇందులో ఉన్నవి ఇరవై ఏడు అంతస్తులే అయినా ఈ భవనం ఎత్తుకు సమానంగా ఉన్న బిల్డింగ్లలో సుమారు అరవై అంతస్తులు ఉంటాయి. దీన్ని బట్టి ఒక్కో ఫ్లోరు ఎంత ఎత్తుగా నిర్మించారో అర్థం చేసుకోవచ్చు. రికార్డ్ స్కై ప్రకారం ఎనిమిది తీవ్రతతో భూకంపం వచ్చినా కూడా ఈ భవనానికి ఏమీ కాదు. ఇందులో ఆరు వందల మంది సిబ్బంది పనిచేస్తారు. ఇంటీరియర్ డిజైన్ లోటస్, సూర్యుని ఆకారాలను ఉపయోగిస్తుంది. ఇందులో ఏ రెండు అంతస్తులు ఒకేలా ఉండవు. ఒక్కో అంతస్తుకు ఒక్కో విధమైన మెటీరియల్స్ ప్లాన్తో నిర్మించారు. నాలుగు లక్షల చదరపు అడుగులు, ఐదు వందల డెబ్బై అడుగుల ఎత్తుతో ఉన్న యాంటిలియాలో ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా, కుమారులు అనంత్, ఆకాష్, కోడళ్ళు శ్లోక, రాధిక, మనవరాలు వేద కలిసి ఉంటారు. ఈ భారీ భవనంలోని ముఖేష్ అంబానీ కుటుంబం మొత్తం ఏ అంతస్తులో ఉంటుందో మీకు తెలుసా? ఇరవై ఏడవ అంతస్తును వారి నివాసానికి అంబానీ కుటుంబం ఉపయోగించుకుంటుంది. దీనికి ప్రత్యేక ప్రవేశం కూడా ఉంది. దీని ద్వారా కొంతమందికి మాత్రమే లోపలికి ఎంట్రన్స్ ఉంటుంది.
ముఖేష్ అంబానీకి యాంటిలియాతో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక విలాసవంతమైన ఇళ్లు, ప్రాపర్టీస్లు కూడా ఉన్నాయి. యునైటెడ్ కింగ్డమ్ లండన్లో స్ట్రోక్ పార్క్ పేరుతో ఒక ఇల్లు కూడా ఉంది. ఇది లండన్ సమీపంలోని బకింగ్ హ్యామ్షైర్ వద్ద ఉంది. దీని ఖరీదు సుమారుగా ఐదు వందల తొంభై రెండు కోట్లు ఉంటుంది. ఈ ప్రాపర్టీ మూడు వందల సంవత్సరాల క్రితం నాటిది. దీనిలో గోల్ఫ్ కోర్స్, నలభై తొమ్మిది బెడ్రూమ్లు ఉన్నాయి. ఇది ప్రస్తుతం ప్రఖ్యాత హోటల్గా ఉపయోగంలో ఉంది. అంబానీ రెండు వేల ఇరవై ఒకటిలో దీన్ని కొనుగోలు చేశారు. అదేవిధంగా ముంబై సమీపంలోనే ముఖేష్ అంబానీకి మరో ఇల్లు కూడా ఉంది. ఇది ముంబై సమీపంలోని అలీబాగ్ సమీపంలో ఉన్న బీచ్ హౌస్. దీని ఖరీదు సుమారు నూట ఇరవై కోట్లు. ఇది సముద్ర తీరం దగ్గర ఉండటంతో కుటుంబ విహార యాత్రల కోసం వచ్చిన ప్రముఖులు దీన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. ఇక యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్లో అత్యంత ఖరీదైన ఇంటిని ముఖేష్ అంబానీ స్వంతం చేసుకున్నారు. దీని విలువ సుమారుగా ఆరు వందల నలభై కోట్లు. ఈ ఇంటిలో ప్రైవేట్ బీచ్ కూడా ఉంది. హెలీప్యాడ్, అనేక లగ్జరీ సౌకర్యాలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది అంబానీ కుటుంబం ఆగ్నేయ ఆసియా విహార యాత్రల కోసం ఉపయోగించే ప్రదేశంగా పేరు పొందింది. ఇది అంబానీ కుటుంబం ఇటీవల కొనుగోలు చేసిన విల్లా. దుబాయ్లోని ఫార్మా జుబేరా ప్రాంతంలో ఈ విల్లా ఉంది. దీని ఖరీదు సుమారుగా ఆరు వందల నలభై కోట్లు ఉంటుందని అంచనా. ఇది అత్యంత ప్రఖ్యాత సముద్ర తీర ప్రాంతంలో ఉంది.